భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలో మోదీ ప్రభుత్వం అమలు చేస్తున్న వినాశకర విధానాల వలనే కార్మికుల బ్రతుకులు రోజురోజుకు దిగజారుతున్నాయని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు జి పద్మ అన్నారు. సోమవారం పాత ఎంపీడీఓ ఆఫీసులో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమ్మె శిబిరం వద్ద జి పద్మ మాట్లాడుతూ సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు సంఘాలను ఉద్దేశించి రైతు సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు కె పుల్లయ్య మాట్లాడుతూ బీజేపీ అధికారంలో ఉన్నంతకాలం ప్రజలకు మనుగడ ఉండదన్నారు.
మేము పడం, మేము పడం, మేము పడం.
కాబట్టి ఈనాడు ఈ విధానాలు మరింత ఊసిరిల్లి తొండముద్ర ఊసిరిల్లినట్టు ఈ విధానాలు జనాన్ని బతికించేటటువంటి పరిస్థితి లేకుండా ఈ రోజున ఈ కార్పొరేట్లకి గుత్త పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ రోజున పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
నేను మాట్లాడుతున్నాను.
కాబట్టి ఈరోజు మన అశ్వారావుపేట మండలంలో కూడా మనకు ఈ సమస్త కార్మిక వర్గంలోకి ఈ సమ్మె ఉద్దేశాల్ని కరపత్రం ద్వారా అన్ని అటు ఫ్యాక్టరీ కార్మికులు కానీ, నర్సరీ కార్మికులు కానీ, శ్రామ దీపికలు, అట్నే రిక్షా కార్మికులు, హమాలి, మిగిలిన ఇతర బిల్డింగ్ రంగ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, అన్ని రకాల కార్మిక వర్గంలోకి ఈ సమ్మె ప్రసారం విస్తృతంగా ఈ నెల రోజుల కాలంలో తీసుకెళ్ళడం జరిగింది. ఈ ప్రచారాన్ని అందుకొని, ఈ పిలుపుని అందుకొని ఈరోజు ఈ సమ్మె కార్యక్రమానికి వచ్చారు. ఇప్పుడు మనం ఈ సభను ప్రారంభించుకోవాలి. దీనికి వివిధ రాజకీయ పార్టీల నుంచి కూడా మనకు మద్దతు తెలపడానికి, అదేవిధంగా మన సోదర కార్మిక సంఘాలు కూడా ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది.